నుంచి రావాలా? ఇది లేదంటే ఇక్కడ బ్రిడ్జి కూడా ఉంది కదమ్మా, బ్రిడ్జి.
అది పడుతుంది కెమెరాలో.
శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ.
స్వామి ఫోటో తీసుకోండి.
తీసుకోండి.
బాబు వెనకలరా.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీకృష్ణ.
పవర్ అన్న పవర్ చూస్తాను. బాలాజీ భాయ్ వెనకలరా.
బయట వదిలేండి ప్లీజ్. ఇప్పుడే కట్టినారు, ఇప్పుడే కట్టినారు, ముక్కలు పోతాయి, కొద్దిగా ముట్టుకోకండి. ఇప్పుడే కట్టినారు. ఇది
వీరేష్ వీరేష్
రండి అబ్బా, వడ్డీ వాళ్ళు రండి, వడ్డీ వాళ్ళు రండి.
వడ్డీ వాళ్ళంతా ఎవరైనా ఉన్నారా? రా రా బిడ్డే.
మన విశ్వశాంతి యాగ మహోత్సవం ఈ రేపటి నుంచి పద్నా పదిహేను రోజుల పాటు జరగబోయేటువంటి విశ్వశాంతి యాగ మహోత్సవంలో రేపటి నుంచి యథావిధి అయినటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. మొట్టమొదటిగా గణపతి పూజ, తరువాత గోశాల గోసహిత యాగశాల ప్రవేశం, శుద్ధి పుణ్యాహవచనం, పంచగవ్య ప్రాసన, అదేవిధంగా విశేషమైనటువంటి కార్యక్రమాలతో దీక్ష ధారణ, తర్వాత విశేషంగా మండపారాధన జరిగి తర్వాత ప్ర ప్రధాన ప్రతిష్ట కలశ ప్రతిష్ట అవుతుంది. తర్వాత అగ్నివందన కార్యక్రమం అవుతుంది. ఈ యొక్క కార్యక్రమం పదిహేను రోజుల పాటు జరుగుతుంది. రేపు ప్రతిష్ట కార్యక్రమం అయిన తర్వాత పద్నాలుగు పూర్ణాహుతి పర్యంతం ఇంకా వేద ప వేద మంత్రములతో ఘోషిస్తూ ఈ ప్రాంగణం అంతా రక్షిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మీరు చూశారు ఇప్పుడు తుఫాన్లన్నీ ఇటువంటివన్నింటినీ కూడా వీటి యొక్క ప్రభావం కొంతైనా నివారణ జరిగేటువంటి విధంగా ఈ యాగం తప్పకుండా వారికి అందరికీ కూడా ఉపక్రమ ఉపక్రమిస్తుంది. దీంతో పాటు ఈ యాగంలో పాల్గొనేటువంటి భక్తులందరూ కూడా అందరూ వచ్చి ఈ యాగాన్ని సఫలీకృతం చేయాలని కోరుకుంటున్నాం. ఈ అందరి భక్తుల సహాయ సహకారాలతో జరుగుతుంది యాగం. భక్తులు ఇచ్చే ప్రతి పైసా ప్రతిదీ వాళ్ళు ఇచ్చిన పైసాతోనే జరుగుతుంది. ఎంతో శ్రమతో కూడుకొని చెమటోడ్చి చేస్తున్నారు భక్తులందరూ కూడా. కొంతమంది అధికారులు కూడా దీనికి ప్రోత్సహించి అధి అధికారులు కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మీకు నేను చెప్పక్కర్లేదు, మీరు నిజంగా ఈ ప్రింట్ మీడియా కావచ్చు, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా చేసిన ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా చేసిన సేవలు నిజంగా మీ అందరికీ కూడా శతకోటి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఇంత యాగాన్ని ముందుకు వెళ్తున్నందుకు. అలాగే దీంతో పాటు రేపటి నుంచి వచ్చేటువంటి భక్తులందరికీ రేపు యథావిధిగా కొంచెం ఇబ్బంది కార్యక్రమం లేట్ అయినా ఎల్ల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా ఉదయం అన్నప్రసాద వితరణ, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, అల్పాహార విందు, సాయంత్రం అల్పాహార విందు ఉంటుంది. అందరూ కూడా యాగంలో ఉచితంగా పాల్గొవచ్చు, యజ్ఞంలో, పూజలో, వ్రతంలో. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, వినియోగించుకుంటారని కోరుకుంటూ జై
పిలుపు చెప్పండి.
ఎమ్మిగనూరు పట్టణం చాలా పెద్దగా తయారవుతుంది. ఇప్పుడు మీరు చూసిన ఎమ్మిగనూరు పట్టణం ఇంతకన్నా సౌభాగ్యంగా సౌభాగ్యంగా వికసిస్తుంది. ఎమ్మిగనూరు ప్రజలు ఇంకా సాత్వికంగా, ఆర్థికంగా ఆర్థికంగా ఉంటూ ఇంకా దైవ చింతనలో ఉండేటువంటి రోజు రాబో వస్తుంది, తప్పకుండా వస్తుంది, తప్పకుండా వస్తుంది. విశ్వశాంతి కోసం. ఎందుకంటే మనకి ఈతి బాధలతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, ఆర్థికమైన ఇబ్బందులతో, మానసికమైన ఇబ్బందులతో, అలాగే పశుపక్షాదులు కూడా ఇబ్బందులు, రోగాలతో వీటిని వీటన్నిటిని కూడా కొంతవరకైనా నివారణ జరుగుతుందనే ఉద్దేశంతో యాగం చేయాలని లోక కళ్యాణం విశ్వశాంతి
ఎన్ని గంటల నుంచి స్టార్ట్ అవుతుంది సార్?
ప్రారంభమవుతుంది. ఉదయం ఏడున్నరకు ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం పన్నెండున్నర, ఒంటి గంట, రెండు గంటల వరకు ఉంటుంది. సాయంత్రం మళ్ళీ నా ఐదు నాలుగున్నర ఐదు గంటలు ప్రారంభించి రాత్రి తొమ్మిది పది వరకు.
ప్రత్యేక
నాకు అటు అలవాటు లేదు పెంచుకోవడానికి. నేను జపం చేస్తుండగా నేను నేను కరోనా ఈ యాగాన్ని ముఖ్యంగా కరీంనగర్లో చేయాలి.
ఓకే.
కరీంనగర్లో అన్ని ఏర్పాట్లు చేద్దానికి రూమ్స్ అన్ని గ్రౌండ్ అంతా వాళ్ళు చూశారు. చూస్తే వెళ్దాం అనుకున్నాను, రేపు మరుసటి రోజు వెళ్దాంలే అని అనుకున్నాను. ధ్యానంలో చేసినప్పుడు ఎమ్మిగనూరులో చేయాలనేటువంటి సంకల్పం కలిగి వెంటనే సోమశేఖర్ రెడ్డి మాకు ఉంటే ఒకరు ఇక్కడ ఉన్న ఒక నలుగురు ఐదు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు, నేను వచ్చాను. ఇంత కష్టం అన్నారు. అదే జరుగుతుందని ఎవరో ఉంటారు ఊర్లో, అందరూ భక్తుల యొక్క సంకల్పం, ఇది నా సంకల్పం కాదు, భక్తులే చేస్తారని నేను చేసేది కాదు, నేను చేసేది కాదు, కాబట్టి యాగం సంకల్పం జరుగుతుందని చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఎమ్మిగనూరు చాలా సాత్వికమైన సాత్వికమైనటువంటి పట్టణం. ప్రజలందరూ కూడా చాలా సునిశ్చితమైన వారు. ముఖ్యంగా మొట్టమొదట ఏంటని తెలిసిన తర్వాత అందరూ వస్తారు. తెలవక ముందు ఏంటంటే ఏదో అనుకుంటారు, తెలిసిన తర్వాత ఊహించిన దానికన్నా ఎక్కువ రెస్పాన్స్ ఉంది, చాలా ప్రతిస్పందన ఉంది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. నాకు తెలిసి ప్రపంచంలో నేను చాలా దగ్గర చూశాను, అందులో ఎమ్మిగనూరు లాంటి దాన్ని ఇది నేను చూసే దాంట్లో ఆరవది. నేను చూసే చాలా దగ్గర చూసే దాంట్లో అంత సాత్వికత సాత్వికత కలిగినటువంటి దాంట్లో ఎమ్మిగనూరు పట్టణం.
స్వామి
ఆంధ్రాలోనే జరిగింది, ఈస్ట్ గోదావరి జిల్లాలో జరిగింది.
తర్వాత తర్వాత
గోదావరిలో జిల్లాలో రెండు మూడు నాలుగు జరిగాయి. తర్వాత మళ్ళీ వెస్ట్ గోదావరిలో జరిగాయి, కృష్ణా జిల్లాలో జరిగాయి, ఉమ్మడి కృష్ణా జిల్లా, కడప జిల్లాలో జరిగాయి, నెల్లూరు జిల్లాలో జరిగాయి, చిత్తూరు జిల్లాలో జరిగాయి, మళ్ళీ అనంతపురం జిల్లా జరిగాయి, కర్నూలు జిల్లాలో ఇది ఐదవది జరిగాయి.
ఓకే. అయితే
తెలంగాణలో మొత్తం జిల్లాలు పది జిల్లాలో కూడా జరిగాయి. ఒక ఇక్కడ మనం చేయింది ఎక్కడంటే కేవలం ఒక ప్రకాశం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, మూడు జిల్లా నాలుగు జిల్లాలో చేయలేదు.
అంటే జి
అయ్యా
అంటే జిల్లాల వారీగా
వారణాసిలో చేశారు, హరిద్వార్లో జరిగింది ఒకటి, మళ్ళీ కా ఇది కాకుండా నైమిషారణ్యంలో జరిగింది, ఇంకా బద్రీ కేదార్లో జరిగింది.
ఉమ్.
అలాగే ఇప్పుడు మనకి నెక్స్ట్ టైం ఇప్పుడు గయలో ఉంది, యాగం గయలో ఉంది, ప్రయాగలో ఒకటి ఉంది, బృందావనంలో ఒకటి ఉంది, వారణా కాశీలో ఒకటి ఉంది, మళ్ళీ కాశీలో ఇంకొకటి ఉంది, అయోధ్యలో ఉంది, పూరి జగన్నాథ్లో ఒకటి ఉంది.
ఉమ్.
మొత్తం క్షేత్రాలన్నింటిలో కూడా ఉంటాయి. గురువాయూర్ క్షేత్రంలో కూడా చేసాం, మళ్ళీ చేసాం. అలాగే అక్కడ రామేశ్వరంలో కూడా చేయాలి. కేరళ, కర్ణాటకలో కూడా చాలా యాగం చేసాం. మరి ఇప్పుడు తమిళనాడు కూడా ఉంది. అది ఎప్పుడనేది వాళ్ళు నాకు మనసు ఎప్పుడు సంకల్పం చేస్తే పిచ్చివాడు రాయి ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మూడు నాలుగు ఐదు.
సరే, ఓకే సార్.
ఈరోజు మా ఎమ్మిగనూరులో విశ్వశాంతి కొరకు జరుగుతున్నటువంటి అతిరుద్ర హోమం, ఒక గొప్ప హోమాన్ని ఉత్కృష్టంగా ఇక్కడ ఈ ప్రాంతంలో చేయాలని తలిచినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా ఎమ్మిగనూరు ప్రాంతం నుంచి, మా నియోజకవర్గం తరఫున. ఈరోజు హిందూ ధర్మం కానీ, అదే రకంగా ఏదైతే ప్రాచీన యుగంలో మీకు అందరికీ తెలుసు హోమాలు చేయడం వల్ల జరిగేటువంటి మంచి కార్యక్రమాలు, మంచి పరిస్థితులు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ యాగానికి సంబంధించి ప్రతి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఈ యొక్క యాగానికి సహకరించే విధంగా ఈ కార్యక్రమం ద్వారా స్వరూపానంద స్వామి వారు ఏదైతే తలంచారో మా ప్రాంతానికి, మా రాష్ట్రానికి, మాకు అందరికీ మంచి, మా అందరికీ కూడా ప్రజలందరికీ మంచి జరగాలని ఈ తలంచినటువంటి యొక్క గొప్ప సంకల్పం నేను చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే వారి సంకల్పం చూస్తే ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లు కానీ అన్నీ కూడా భగవంతుడు చేసుకుంటాడు, నేను ఆధ్వర్యం నడుపుతానని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా మేము కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క యాగానికి ఏ రకమైన సహకారం అందించాలో ఆ రకంగా సహకారం అందించే విధంగా ముందుకు పోతాం. మీరు మరొక్కసారి మా ప్రాంతంలో, మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో, మా ఎమ్మిగనూరు గడ్డ మీద ఈ యొక్క యాగాన్ని, హోమాన్ని చేయాలని తలచినందుకు స్వరూపానంద స్వామి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. వారికి వారి యొక్క అనుచర గణం కానీ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి ప్రతి భక్తాదులు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఎందుకంటే చిన్న చితక ప్రతి ఒక్కరు కూడా వారి వంతు సాయం చేస్తూ ఇంత పెద్ద మహాయజ్ఞానికి ఈరోజు సహాయం చేసే విధంగా ముందుకు పోతున్నారు. మరొక్కసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పదిహేను రోజులు, రానున్నటువంటి పదిహేను రోజుల్లో అద్భుతమైనటువంటి ఈ యొక్క ఘట్టానికి మన ఎమ్మిగనూరు తెరదీస్తోంది. ఈ యొక్క విశ్వశాంతి యాగాన్ని ఏదైతే అతిరుద్రం దగ్గర నుంచి అంటే మహామహా కార్యక్రమాలు ఉన్నాయి దాంట్లో. స్వామివారు నాకు చెప్తా ఉంటే ఇటు సహస్రనామాలు అనేది చాలా గొప్ప సంగతి. చిన్న చిన్న హోమాల దగ్గర నుంచి పెద్ద హోమాల దగ్గర నుంచి ఈరోజు అన్ని హోమాలకి గురువు అయినటువంటి ఇటువంటి హోమాలను చేయడం అనేది ఈ ప్రాంతంలో మరొకసారి నేను మనకి ఎందుకంటే చాలా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా భగవత్ సంకల్పంతో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరిగే విధంగా అన్ని విధాలా మేము అందరం కూడా ఎమ్మిగనూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తాం తెలియజేస్తూ పేరు పేరున మరొకసారి మా స్వామివారికి, స్వరూపానంద స్వామివారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
జై.